దీవించవే తల్లి దీవించవే, సల్లంగా దీవించి నన్ను పంపవే. దీవించవే తల్లి దీవించవే, సల్లంగా దీవించి నన్ను పంపవే. సాయుధ పోరుకు సాగనంపవే తల్లి, ఆయుధం అందుకొని నే పోతనే. సాయుధ పోరుకు సాగనంపవే తల్లి, ఆయుధం అందుకొని నే పోతనే. గుండెల్ల దాసి నన్ను పెంచినావమ్మ, కొండంత ధైర్యమివ్వు, నే ఎర్ర దండు కడతనే. కోట్లాది జనమంతా కూడి తీరుతారు, ఓటమే లేదు మనకు, దోపిడి రాజ్యమే కూలు కడకు. పేదల పోరాటంలో పెన వేసుకుంది పేగు బంధం, నన్ను కనిపెంచినందుకు తల్లి నీ రుణము నేను తీర్చుకుంటా. మన్నించవే తల్లి మన్నించవే, నీ మాట జవదాటిపోయినందుకు, నన్ను కనిపెంచినందుకు. కష్టాలు తెస్తినని కలత చెందాకమ్మ బంగారమా, కలత చెందాకమ్మ బంగారమా. దీవించవే తల్లి దీవించవే, సల్లంగా దీవించి నన్ను పంపవే. సక్కనైన బిడ్డ సందమామ నా సల్లని దీవెనలందుకోవే. ఈ కొండ కోనల నీ తల్లిదండ్రులుగా సాగిపోయే బిడ్డ మందారమా, సాగిపోయే బిడ్డ మందారమా, సాగిపోయే బిడ్డ మందారమా. జోహార్ కామ్రేడ్ పైలం సంతోష్ అన్నకి. నిన్న సంతోష్ అన్న గారి వర్ధంతి కూడా, ఈరోజు కామ్రేడ్ పర్వతం మల్లయ్య పెదనాన్న గారి సంస్మరణ సభ కూడా ఇక్కడ.